క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేయుచున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినమన్నా కార్యక్రమంలో భాగంగా యోహాను రాసినటువంటి మూడవ పత్రిక ఒకే అధ్యాయము 2వ వచనము, 3వ వచనం చదువుకుందాం ప్రియులారా. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించితిని. క్రీస్తునందున ప్రియులారా, మరి అపోస్తలుడైనటువంటి యోహాను ప్రియుడైనటువంటి గాయకు ఉత్తరం రాస్తూ శుభమని చెప్పి రాస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనం కూడా ఎప్పుడు కూడా ఇతరులకు శుభం కలగాలని కోరుకునే వారంగా ఉండాలి ప్రియులారా. తర్వాత మరి తనలో ఉన్నటువంటి ఆత్మ, అంటే గాయలో ఉన్నటువంటి ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని నీకోసం ప్రార్థన చేస్తున్నానని అపోస్తలుడైనటువంటి యోహాను రాస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మరి మన యందు ఉన్నటువంటి ఆత్మ వర్ధిల్లుచూ ఉండాలి అని మనము ప్రార్థన చేసుకునవలసినటువంటి వారంగా ఉండాలి. మనలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మ వర్ధిల్లాలి, మన ఆత్మ కూడా వర్ధిల్లాలి ప్రియులారా. ఆయన చిత్త ప్రకారంగా వర్ధిల్లాలి, ఆయన చిత్తం చేస్తూ వర్ధిల్లాలి, ఆయన రాజ్యాన్ని కడుతూ వర్ధిల్లాలి, ఆయన కొరకు జీవిస్తూ వర్ధిల్లాలి, ఆయన సన్నిధానంలో ఉంటూ వర్ధిల్లాలి, ఆయన సన్నిధానాన్ని ప్రేమిస్తూ వర్ధిల్లాలి, ఆయన సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేస్తూ మన జీవితాన్ని సరిచేసుకుంటూ ఉన్నట్లయితే మనము మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. మన ఆత్మ కూడా వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారము అన్ని విషయాల్లో నీవు వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను అంటున్నాడు. కాబట్టి ఆత్మ వర్ధిల్లుచు ఉన్నట్లయితే అన్ని విషయాల్లో మరి వర్ధిల్లటానికి మనకు అవకాశము ఉంటుంది ప్రియులారా. ఆ విధంగా మన కోసము ప్రార్థన చేసేవారు అనేకులు ఉన్నారు. కాబట్టి మరి వారి యొక్క ప్రార్థనల ఫలితంగా కూడా మనమందరం కూడా మన ఆత్మలో వర్ధిల్లుతాము, అలాగే పరిశుద్ధాత్మలో కూడా వర్ధిల్లే వారంగా మనము ఉంటాం ప్రియులారా. ఆ విధంగా సౌఖ్యంగా కూడా ఉంటాము, అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉంటాం, అన్ని విషయాల్లో వర్ధిల్లుతాం. అన్ని రంగాల్లో వర్ధిల్లాలని రాజకీయంగా, ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, కుటుంబపరంగా, ఉద్యోగపరంగా, ఇంకా అన్ని రంగాల్లో కూడా వర్ధిల్లాలని దేవుడు ఆశించే దేవుడుగా ఉన్నారు. కాబట్టి మరి మనము ప్రార్థన చేసుకుని మనల్ని మనము యేసయ్య రక్తంలో కడుక్కుంటున్నట్లయితే, కడగబడుతున్నట్లయితే మనం నీతిమంతులుగా మార్చి అన్ని రంగాల్లో వర్ధిల్లడానికి అవకాశము ఉంటుంది. సత్యమును అనుసరించి నీవు నడుచుకుంటున్నావు కనుక అని అపొస్తలుడైనటువంటి యోహాను గాయని గురించి సాక్ష్యం చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి మరి మన గురించినటువంటి సాక్ష్యం మనం చెప్పుకోవడం మాత్రమే కాకుండా ఇతరులు కూడా మన గురించినటువంటి సాక్ష్యాన్ని మరి ఇతరులకు పంచేవారుగా ఉండాలి ప్రియులారా. కనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గురించి సాక్ష్యము చెప్పుగా విని బహుగా సంతోషించింది అంటున్నాడు. కాబట్టి మన సాక్ష్యం మనము చెప్పుకునే వారం మాత్రమే కాకుండా ఇతరులు కూడా మన సాక్ష్యాన్ని తెలియపరిచేవారుగా ఉండునట్లుగా మన సాక్ష్యాన్ని మనము కాపాడుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. ఈ దినాల్లో ఇతరుల గురించి నటువంటి సాక్ష్యాన్ని చెడగొట్టేవారు అనేక మంది ఉన్నారు, కానీ ఇతరుల సాక్ష్యాన్ని కాపాడేవారు లేరు ప్రియులారా. ఎందుకంటే నోటి దురుసుతనము, ఆ తర్వాత తాము పైకి ఎదగాలనే ఉద్దేశంతో ఇతరులను అణగదొక్కే పనులు చేసే దేవుని బిడ్డలు అనేక మంది ఉన్నారు, క్రైస్తవేతరులు అనేక మంది ఉన్నారు. కాబట్టి వారందరినీ లెక్క చేయకుండా మరి ప్రార్థనలో పోరాడుతున్నట్లయితే వారిని క్షమించి మరి వారు చేస్తున్నటువంటి అంధకార క్రియలను దేవునికి అప్పగించి మరి మనము ప్రార్థన చేస్తున్నట్లయితే మనం ఆత్మలో వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సాయం చేయను గాక. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ స్తోత్రాలు, వందనాలు ప్రభా. మా ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మేము అన్ని విషయాల్లో వర్ధిల్లటానికి మాకు సహాయం దయచేయండి. అనేకులు వర్ధిల్లటానికి సహాయం దయచేయండి. వాక్యం వింటున్న వారందరూ కూడా వర్ధిల్లాలి. వారు బంధువులు, మిత్రులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, సంఘస్థులు, సేవకులు, దైవజనులు, అలాగే ఇంకా ఇంకా ఉన్నతమైనటువంటి నేను పదవులను అలంకరించినటువంటి వారందరూ కూడా వర్ధిల్లాలి ప్రభా. కృపతో నింపి నడిపించి, బలపరిచి, భద్రపరిచి, దీవించి, హెచ్చించి గొప్పవారినిగా చేయండి. సాయం తెచ్చిండి. ఆత్మ వర్ధిల్లాలి ప్రభా. ఆత్మ వర్ధిల్లాలంటే నీ సన్నిధానంలో కూర్చోవాలి తండ్రి. నీకు ఆ విధంగా నేర్పించండి, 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 నేర్పించండి. సహాయం దయచేయండి, కృప చూపించండి, కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి. మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మీ కొరకు జీవించే వారినిగా తయారు చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి దూరపరచండి, అపాయం నుంచి దూరపరచండి. ఈరోజు వివాహ దినాలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి వారందరికీ శుభాకాంక్షలు నేను అందించండి తండ్రి. సహాయం దయచేయండి, కృపతో నింపండి, క్షేమం అనుగ్రహించండి, నెమ్మది అనుగ్రహించండి, సంతోష సమాధానాలతో నింపి నడిపించుదురని బహుబలంగానైనా మరి నీ యొక్క వాక్యమునైనా విస్తరిల్లినట్లుగా, వెదజల్లబడినట్లుగా అనేక హృదయాల్లోనైనా మరి తండ్రి ఫలించి అభివృద్ధి పొంది నైనా తండ్రి మీ కొరకు ఫలాలను అందించినట్లుగా సాయం తెచ్చారు. అనేక ఆత్మలను రక్షించుకుందరని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.